చదువుల దేవుడు హయగ్రీవుడు. ఏ తల్లిదండ్రులకైనా తమ పిల్లలు చదువులో రాణించాలని, ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకోవాలని, పోటీ పరీక్షలలో గెలుపుని సాధించాలని, జ్ఞాపక శక్తి, వాక్శుద్ధి, సత్ప్రవర్తనతో ఉండాలని కోరుకుంటారు. అలాగే కొంతమంది పిల్లలు మందబుద్ధిగా ఉంటూ ఉంటారు. అలాగే మాటలు కూడా సరిగ్గా రాకపోయినా కూడా, ఇలా ఎటువంటి విషయాలలో ఇబ్బంది పడుతున్నా కూడా వారి తల్లిదండ్రులు అందరూ కూడా మేధస్సు పెంచే చదువుల దేవుడు హయగ్రీవుడిని పూజించాలి. హాయి శీర్షగా కూడా పిలువబడుతున్నాడు. హాయము అనగా గుర్రము, హాయి శీర్షుడు అనగా గుర్రపు తలగలవాడు. తెల్లని తెలుపు మానవ శరీరము, గుర్రం యొక్క తల, నాలుగు చేతులు, శంఖము, చక్రముపై రెండు చేతులతో కలిగి ఉండును. కింద కుడివేళ్లు జ్ఞానముద్రలో అక్షరమాలను కలిగి ఉంటారు. ఎడమ చేతిలో పుస్తకం ఉంటుంది. హయగ్రీవుడు శ్రావణ పౌర్ణమి నాడు అవతరించిన రోజు. హయగ్రీవుడు అంటే ఎవరో కాదండి, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఒక అవతారమే హయగ్రీవ అవతారం. మనలో చాలామంది తల్లిదండ్రులు కూడా బాధపడేది ఒకే ఒక్క విషయం, మా పిల్లలు ఎంతో కష్టపడతారండి, జీవితంలో ఎదుగుదలే లేదు, ఎంత చదివినా కూడా మార్కులు రావడం లేదు అనుకునే వారందరికీ కూడా లక్కు తోడవ్వాలండి. లక్కు తోడైతే ఇవన్నీ కూడా సాధించవచ్చు. మరి ఆ లక్కు ఎలా వస్తుంది అంటే హయగ్రీవ స్వామి వారి యొక్క మంత్రం అనేది ఒకటి ఉందండి. ఆ మంత్రం చదవడం వలన జీవితంలో లక్ అనేది వస్తుంది. పిల్లల జీవితంలోనే కాదండి, మన జీవితంలో కూడా మనకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా ఎంతో ఎత్తుకెదుగుతూ ఉంటారు. అదంతా కూడా లక్కు వల్లే. మరి లక్కు మనకి రావాలి అంటే స్వామివారిని పూజించడం వల్ల ఇవన్నీ కూడా మనకి కలుగుతూ ఉంటాయి. అయితే ఆ శ్రీ మహావిష్ణువునైనా పూజించవచ్చు, లేదా హయగ్రీవ స్వామివారి యొక్క ప్రింట్అవుట్ అని తెచ్చుకొని పూజలో పెట్టి పూజించవచ్చు. ఈ పూజా పటాన్ని ఒక చిన్న పటంగా అంటే ప్రింట్ తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకొని ప్రతిరోజు కూడా నమస్కరించుకోండి. పిల్లల్ని కూడా నమస్కరించుకోమని చెప్పండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా హయగ్రీవ స్వామి వారిని పూజించవచ్చు. పెద్దవాళ్ళు అంటే ఉద్యోగస్తులైనా కూడా, లేదా ఇంట్లో ఉన్న మహిళలైనా సరే ప్రతిరోజు కూడా మనం ఏదో ఒక విషయాన్ని నేర్చుకుంటూ ఉంటాం. అంటే మనం కూడా నిరంతరమైన విద్యార్థులమే. ఆ శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టం అనేది తులసి దళాలు. కాబట్టి తులసి మాలను అలంకరణ చేయడానికి ప్రయత్నించండి. అలాగే తెల్లని పువ్వులు ఉంటే అష్టోత్తరానికి ఉపయోగించండి. ఇలా ప్రతిరోజు పూజించాలా స్వామివారిని అంటే అలాంటిది ఏమీ లేదండి. ఒక్క తులసి దళమైనా సరే స్వామివారి దగ్గర పెట్టి, లేదా తెల్లని పుష్పమైన ఒకటి పెట్టి స్వామివారి యొక్క మంత్రం అనేది ఉంటుందండి. ఆ మంత్రం చదవాలి తప్పనిసరిగా. రోజుకి ఒకసారి 11 సార్లు, మీకు వీలైతే 108 సార్లు కూడా ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండడం వలన జీవితంలో ఎంతో ఎత్తుకెదుగుతారు, లక్ అనేది తోడవడం వలన. వేద రక్షకుడు, జ్ఞాన బోధకుడు అయినటువంటి హయగ్రీవ స్వామివారు ఉన్నత విద్యను సాధించాలన్నా అంతులేని కీర్తి ప్రతిష్టలను హయగ్రీవుడు ఇస్తాడండి. ఇవన్నీ సాధించాలి అంటే మాత్రం జీవితంలో ఉన్నత శిఖరాలను అధిగమించాలన్నా కూడా హయగ్రీవ స్వామివారిని పూజించాలి. అంటే హయగ్రీవ స్వామివారిని పూజించినా లేదా సరస్వతీదేవి అమ్మవారిని పూజించినా కూడా ఇవన్నీ సిద్ధిస్తాయి.
ఇలా హయగ్రీవ స్వామివారి యొక్క మంత్రం అనేది కూడా పిల్లలకి రోజు ఒక అలవాటుగా చేయండి. ఉదయాన్నే నిద్ర లేచి బ్రష్ చేసుకుని స్నానం చేసుకొని స్వామివారి ముందు ఒక పుష్పాన్ని ఉంచి మంత్రం చదవడం ఒక అలవాటుగా చేయండి. ఇందాక నుంచి చెప్తున్నటువంటి ఆ మంత్రం ఏమిటి అనుకుంటున్నారా? మీకు స్క్రీన్ మీద ఇస్తానండి. చక్కగా ఆ మంత్రం అందరికి కూడా తెలిసే ఉంటుంది. కానీ కొద్దిగా అలక్ష్యం చేస్తూ ఉంటాం కదా జీవితంలో, ఏదైనా ఒక అశ్రద్ధ వలనే మనకి కొన్ని కొన్ని నష్టాలన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి మర్చిపోతున్నాం. కానీ మీ స్క్రీన్ మీద మంత్రం ఇస్తాను. ఆ మంత్రం అందరం కలిసి ఒకసారి చెబుదామా మరి? జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవోపాస్మహే. చాలా సులువుగా నేర్చుకోవచ్చు కదూ. మరి మనందరం కలిసి ఒకసారి చెప్దామా మరి? జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవోపాస్మహే. అంతేనండి. ఏదైనా ఒక విషయాన్ని మన జీవితంలో అలవాటుగా చేసుకుంటేనే తప్ప అది గుర్తుపెట్టుకుని మరీ చేయాలంటే మాత్రం ఇప్పుడు ఉన్న బిజీ షెడ్యూల్లో ఎవరికి సాధ్యం కాని పని. మరి మనందరం కూడా మర్చిపోకుండా ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత పిల్లలకు బ్రష్ చేపించి చదువుకునే ముందు, స్కూల్కి వెళ్లే ముందు ఇలా చెప్పించటం వలన వారి జీవితంలో ఒక అలవాటుగా మారి వారికి లక్ అనేది వారి జీవితంలో ఎప్పుడు కూడా ఉంటుంది. మీరు ఈ ఒక్క విషయాన్ని గమనించండి. ఇక్కడ ఖర్చు లేని పరిహారం అనమాట. ఇక్కడ దైవారాధన మాత్రమే చేస్తున్నామండి, అంతే. కాబట్టి భక్తి శ్రద్ధలతో స్వామివారి ముందు పిల్లల చేత ఈ మంత్రాన్ని చెప్పించండి. ఏదైనా ఒక మంచి రోజును మొదలు పెట్టండి, లేదా ఈ మాఘమాసంలో మొదలు పెట్టండి. రాబోయే రోజుల్లో పిల్లలందరికీ కూడా ఎగ్జామ్స్ రాబోతున్నాయి కాబట్టి పిల్లలకు ఒక అలవాటుగా చేస్తూ ఈ మంత్రం అనేది చెప్పిస్తూ ఉండండి. ఇప్పటికే మీలో చాలామందికి సందేహం రావచ్చు, హయగ్రీవ స్వామివారిని పూజిస్తేనే లక్కు వస్తుందా? అసలు ఎవరు ఈ హయగ్రీవ స్వామివారు, అసలు ఎందుకు పూజించాలి అనే విషయాన్ని ఇప్పుడు మీ అందరికీ తెలియచేస్తానండి. హయగ్రీవ స్వామివారు అంటే చదువుల దేవుడు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి గురించి ప్రత్యేకించి నేను ఎవ్వరికి చెప్పనవసరం లేదండి. భారతీయులంతా కూడా ఈ రోజు రాఖీ పండుగని వారి యొక్క అన్నదమ్ములతోటి చక్కగా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. కానీ రాఖీ రోజున మరో ప్రత్యేకత కూడా ఉందండి, అదే hayagrivaJayanthi. ఈ hayagrivaJayanthi ప్రత్యేకత ఏమిటో, ఆ రోజున ఏం చేయాలి, స్వామివారి యొక్క అనుగ్రహం కోసం పూజ ఎలా చేయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందామా? ఏదైనా ఒక రోజునాడు ముందుగా స్వామివారి యొక్క పటం ముందు ఈ మంత్రం చెప్పించే ముందుగా వినాయకుడికి పూజ చేసి ఆ తర్వాత స్వామివారి పటం ముందు ఈ మంత్రం అనేది చెప్పండి. అలాగే దీపధూప నైవేద్యాలు సమర్పించండి, అష్టోత్తరం చదవండి. ఇలా చేయటం అంటే చాలా అంటే చాలా మంచిదండి. స్వామివారి యొక్క అనుగ్రహం వలన మీ జీవితం లక్కనే తోడవుతుంది. హయగ్రీవుడు అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది సకల విద్యాధి దేవత అయిన శ్రీమన్నారాయణుడు హయగ్రీవునిగా అవతరించాడు. హయగ్రీవుడు అంటే గుర్రపు తల ఉన్నవాడు అని అర్థం. ఒకసారి మధుకైటభులు అనే రాక్షసులు వేదాలను దొంగిలించారట. అప్పుడు విష్ణుమూర్తి హయగ్రీవ అవతారాన్ని ధరించి ఆ మధుకైటభులనే వధించి వేదాలను రక్షించాడట. వేదాలను జ్ఞానానికి వివేకానికి చిహ్నాలు. ఆ వేదాలని రక్షించాడు కాబట్టి హయగ్రీవుడు జ్ఞానప్రదాతగా భావిస్తారు.
హయగ్రీవునికి ఆకారం ఉండడానికి వెనక ఒక కథ కూడా వినిపిస్తుందండి. వేద పహారి అయిన రాక్షసుని సంహరించి వేదాలను ఉద్ధరించిన వాడని మనకు తెలుస్తుంది. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలలో 10 అవతారాలలో మాత్రమే దశావతారాలుగా ప్రసిద్ధికెక్కినప్పటికీ మహాభాగవతంలో 20కి పైగా అవతారాలు పేర్కొనబడి ఉన్నాయి. ఆ అవతారాలలో హయగ్రీవ అవతారం కూడా విశిష్టతమైనది. రాక్షసులు దొంగిలించిన వేదాలను ఈ హయగ్రీవుడే తిరిగి తెచ్చినట్టు విష్ణు ధర్మోత్తరంలో చెప్పబడి ఉంది. శ్రావణ పౌర్ణమి రోజున హయగ్రీవుని విశేషంగా పూజించాలి. ఈ స్వామిని పూజించటం వలన విద్య, ఐశ్వర్యం, అధికారం, ఆయువు మొదలైనవన్నీ లభిస్తాయి. భూ వివాదాలు కూడా పరిష్కరింపబడతాయి. న్యాయ పోరాటాలలో విజయం లభిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులు హయగ్రీవుని పూజించడం వల్ల చదువు బాగా వస్తుంది. శత్రు వినాశనం కూడా జరుగుతుంది. ప్రతిరోజు హయగ్రీవుని స్తుతి చేస్తే లక్ష్మీనారాయణుల శుభ ఆశీస్సులతో పాటు సకల దేవతల యొక్క సంపూర్ణమైన శుభాశీస్సులు కూడా ప్రాప్తిస్తాయి. ఇలా హయగ్రీవుడు ఎందుకు చదువుల దేవుడు అయ్యాడు అనే విషయం మనందరం కూడా తెలుసుకున్నాం కదా. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మనందరికి చాలామందికి చాలా సందేహాలే వస్తూ ఉంటాయండి. అందుకే ప్రతి ఒక్క విషయం కూడా చాలా క్లారిటీతో మీకు వీడియోని షేర్ చేయడం జరుగుతుంది. పూజా విధానం ఇప్పటి వరకు చూశారు అంటే వీళ్ళు ఎంతోమందికి ఈ పూజా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మరెంతో మందికి కూడా ఈ పూజా వీడియో ఉపయోగపడాలని కోరుకుంటున్నానండి. అందుకు కాను మీ అందరినీ కోరుకునేది ఒక్కటేనండి. మీకు పూజా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయడం వల్ల మరెంతో మందికి ఈ పూజా వీడియో అనేది రీచ్ అవుతుందండి. కాబట్టి మన వల్ల ఎవరైనా ఒక చిన్న సహాయం పొందారు అంటే మాత్రం మనం ఎంతో జీవితంలో సాధించినట్టేనండి. కాబట్టి ఎవరికైనా ఉపయోగపడే వీడియో ద్వారా మీ అందరి వరకు చేరాలని, అలాగే మీ అందరూ కూడా అర్థమయ్యేలాగా ప్రతి పూజా వీడియో షేర్ చేయాలని, అందరూ కూడా తేలికగా పూజను ఆచరించాలని నా యొక్క పూజ ఉద్దేశం అండి. అందుకే ప్రతి ఒక్క విషయాన్ని పూజలో డీటెయిల్గా చెప్తూ ఉంటాను. ఇంకా పూజలు మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా కింద కమెంట్ సెక్షన్ అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. అయితే మీలో చాలామందికి సందేహం రావచ్చు, మాకు ప్రింట్అవుట్ అనేది దొరకలేదండి, లేదంటే మాకు ఇలా ఫోటోషాప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏమి కూడా ఫోటో ఫ్రేమ్స్ అంటే హయగ్రీవ స్వామివారి యొక్క ఫోటో ఫ్రేమ్ మాకు దొరకలేదండి అనుకున్న వారందరికీ కూడా నేను చెప్పేది ఏమిటి అంటే, ఆ శ్రీ మహావిష్ణువుని మనందరం కూడా పూజించవచ్చండి. కానీ మనం ఏ దేవతామూర్తిని పూజిస్తున్నామో ఆ దేవతామూర్తి యొక్క పూజా పటం కనుక మనకి దేవుని మందిరంలో ఉంటే స్వామివారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. లేదా మనం నేరుగా స్వామివారిని చూస్తూ ఆ మంత్రం చెప్పటం వలన ఆ మంత్రానికి ఎక్కువ శక్తి వస్తుందని మాత్రమే చెప్పగలను. ఒక చిన్న ఉదాహరణ అయితే నేను చెప్పగలనండి. మనం ఎవరినైనా ఒక పేరు పెట్టి పిలిచినప్పుడు ఆ పేరుతో గల ఉన్నవారు మాత్రమే పలుకుతారు, అంతేనా? మరి ఎవరైనా పలుకుతారా? పలకరు కదా. కాబట్టి అలాగే మనం ఏ దేవతామూర్తిని పూజిస్తున్నామో, మనకున్నటువంటి ఎటువంటి సమస్య ఉందో ఆ సమస్యతో మనం స్వామివారిని పూజించటం వలన తప్పనిసరిగా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ ఒక్క విషయం మాత్రం మీ అందరికి కూడా క్లియర్గా చెప్పగలనండి.
మనం ఎప్పుడైనా ఏ పూజ చేస్తున్నా కూడా గాలిలో దీపం పెట్టి పూజ చేయకూడదు. అంటే కష్టే ఫలి అన్నారు కాబట్టి కష్టించి శ్రమించిన తర్వాత దాని తగ్గ ఫలితాన్ని భగవంతుని నిమ్మని కోరుకోవాలి. కాబట్టి రాబోయే రోజులన్నీ కూడా పరీక్షలు వస్తున్నాయండి. కాబట్టి పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని శ్రద్ధగా చదవమని చెప్పండి. కాన్సెప్ట్ని అర్థం చేసుకోమనండి. తప్పకుండా వారు అనుకున్న స్థాయికి చేరుకుంటారు. పోటీ పరీక్షలు విజయాన్ని సాధిస్తారు. పోటీ పరీక్షలనే కాదండి, మనం ప్రతి విషయంలో కూడా పిల్లలు విజయాన్ని సాధించాలని కోరుకుంటాం. అంటే 100% కూడా పిల్లలు ఎఫర్ట్స్ పెట్టాలని కోరుకుంటాం. అలా 100% ఎఫర్ట్స్ పెట్టినప్పుడు వారికి వారికి తగ్గట్టుగా వారి స్టామినాని బట్టి ఆ సమయానికి వారికి వచ్చినటువంటి మార్క్స్నే మనం అప్రిషియేట్ చేయాలి. అంతేగాని ఇంకా ఎందుకు రాలేదు అని వారిని గుచ్చి గుచ్చి వారిని బాధ పెట్టే కన్నా వచ్చిన మార్క్స్ని సంతృప్తిపరుస్తూ పిల్లల్ని ప్రోత్సహిస్తూ ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే మంచిది కదా నా విషయాన్ని తెలియజేస్తూ జీవితంలో ఎదరికి వెళ్ళేలాగా ఒక స్టెప్ ఎదరికి పంపించే విధంగా మాట్లాడాలి. అప్పుడే పిల్లలకి మనం ఎంత చదివినా కూడా మమ్మీ డాడీకి సంతృప్తి అనేది ఉండదు. అంటే ఇంకా ఎప్పుడు చదవాలి చదవాలని అంటారే కానీ వచ్చిన మార్కులను అప్రిషియేట్ చేయరు అనే విషయాన్ని పిల్లలు కూడా గ్రహిస్తారండి. కాబట్టి మనం అప్రిషియేషన్ చేసే విధానాన్ని బట్టి పిల్లలు కూడా ఇంకా బాగా చదివితే మా మమ్మీ డాడీకి నచ్చుతుంది, లేదా జీవితంలో ఎదగాలని ఒక కోరిక కలుగుతుంది. కాబట్టి వారందరినీ కూడా ఎప్పుడు మనం ప్రోత్సహిస్తూనే ఉండాలి. పిల్లల బాగోగులు కోరుకునే తల్లిదండ్రులే కాబట్టి మీరు కోరుకున్న కోరికలు, ధర్మబద్ధమైన కోరికలు త్వరగా నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.